హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో మెంతాకు పప్పుని ఎలా చేసుకోవాలో చూద్దాం. పెసరపప్పుతో ఈ మెంతాకు పప్పును చేసుకుంటాము. పప్పుని ఉడికించకుండా సింపుల్ ప్రాసెస్లో ఈ మెంతాకు పప్పును చేసుకుంటాము. ఈ మెంతాకు పప్పు రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మెంతాకు పెసరపప్పు కర్రీలో వాటర్ని ఏమీ యాడ్ చేసుకోము, ప్రెషర్ కుక్కర్ని కూడా వాడము. పప్పు కూడా మెత్తగా ఉండకుండా ఇలా పలుకుగా ఉంటుంది. ఇలా చేసుకున్న మెంతాకు పప్పు రైస్లోకి the best combination. మరి సింపుల్ ప్రాసెస్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ మెంతాకు పప్పుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పెసరపప్పుని తీసుకోవాలి. నేను వన్ కప్ పెసరపప్పుని తీసుకున్నాను. పెసరపప్పుని నీట్గా రెండు మూడు సార్లు కడుక్కొని తర్వాత మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకొని ఒక గంట వరకు నానబెట్టుకోండి. ఇలా నానిన పప్పుతోనే కర్రీని చేసుకుంటాము. కర్రీ చేసుకునేటప్పుడు మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకోము. ఈ కర్రీకి కావాల్సినవి మెంతాకు. మెంతాకు ఎక్కువగానే తీసుకోండి. తీసుకొని నీట్గా కడుక్కొని వాటర్ పోయేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఇంకా కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోండి. పచ్చిమిర్చిని ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే ఈ కర్రీలో మనం కారపొడిని వేసుకోము. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని వేసుకోండి. ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఇంకా పచ్చిమిర్చిని వేసుకొని హై ఫ్లేమ్లో ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి గోలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డలు ఇంకా పచ్చిమిర్చి మంచిగా గోలిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతాకుని వేసుకోండి. మెంతాకుని ముందే వేసుకొని ఫ్రై చేసుకుంటాము. ఇలా మొత్తం మెంతాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. మెంతాకు కూడా మంచిగా గోలేంత వరకు రెండు మూడు నిమిషాల వరకు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా మెంతాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టిన పెసరపప్పులో ఉన్న వాటర్ అన్నీ తీసేసి మళ్ళీ ఒకసారి కడుక్కొని పప్పుని మొత్తం కడాయిలోకి యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని పప్పుని మొత్తం కలుపుకోండి. ఇలా రెండు నిమిషాలు పప్పును కలుపుకున్న తర్వాత ఎల్లిపాయల్ని దంచి ఈ పప్పులో వేసుకోండి. ఈ మెంతాకు పప్పులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోము, ఎల్లిపాయల్నే దంచి వేసుకుంటాము. ఎల్లిపాయల్ని ఎక్కువగా వేసుకుంటే ఈ మెంతాకు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కర్రీని మొత్తం కలుపుకొని హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోండి. కరివేపాకును కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే పప్పును మొత్తం కలుపుకోండి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో త్రీ ఫోర్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి.
మధ్య మధ్యలో మూతను తీసుకుంటూ పప్పుని కలుపుకోండి, లేదంటే పప్పు అడుగంటుతుంది. ఈ పప్పులో మనం వాటర్ ఏమీ యాడ్ చేసుకోలేదు కాబట్టి తొందరగా పప్పు అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో అయితే పప్పు మాడిపోతుంది. ఇలా టూ మినిట్స్కి ఒకసారి మూత పెట్టుకుంటూ పప్పును కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా పప్పు ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినంతగా వేసుకొని పప్పును మొత్తం కలుపుకోండి. ఇలా రెండు నిమిషాలు పప్పుని కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈ మెంతాకు పప్పు ఉడకడానికి ఇంకా ఏడెనిమిది నిమిషాలు టైం పడుతుంది. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ పప్పుని పూర్తిగా ఉడికించుకోండి. ఈ పప్పు మెత్తగా అవ్వదు, పలుకుగానే ఉంటుంది. అప్పుడే ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని మళ్ళీ కలుపుకోండి. లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఇంకో రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. అంతే అండి, సింపుల్గా అయిపోయే మెంతాకు పప్పు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి the best combination ఈ మెంతాకు పప్పు. ఈ మెంతాకు పెసరపప్పు అస్సలు మెత్తగా ఉండదు, ఇలా పలుకుగానే ఉంటుంది. ఇందులో వాటర్ యాడ్ చేయకుండా, విజిల్ ఏమీ పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకుంటాము. ముందుగానే పెసరపప్పును ఖచ్చితంగా ఒక గంట సేపైనా నానబెట్టాలి. ఇంకా ఎక్కువసేపు నానితే ఇంకా బెటర్. ఇలా గంట సేపు నానితేనే కర్రీ చేసుకున్నప్పుడు ఈ పప్పు ఉడుకుతుంది, ఇలా పలుకుగా ఉంటుంది. మనం వాటర్ యాడ్ చేసుకున్నామంటే పప్పు మెత్తగా అయిపోతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అప్కమింగ్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.